హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు విశాఖపట్నం జిల్లా సబ్బవరం మండలం ఆరిపాక పంచాయతీ పరిధిలోనే యాతపాలెం గ్రామంలో ఉన్న శ్రీ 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 భువనేశ్వరీదేవి ఆరాధనా పీఠం యొక్క విశేషాలని ఈ వీడియోలో తెలుసుకుందాము. అమ్మవారి ఆరాధనా పీఠం పచ్చటి చెట్ల మధ్య, కొండల మధ్య, ప్రకృతిలో ఉంటుంది. ఇక్కడ భువనేశ్వరి అమ్మవారు స్వయంభూగా వెలిసారని చెప్తూ ఉంటారు. అమ్మవారిని మొదటగా ఆరాధించిన స్వామివారు ఓంకారదత్త రామ భువనానందాదిత్య ఋషిజీ వారంట. ఆయన ముప్పై సంవత్సరాలు దీక్ష చేసి అమ్మవారి ఆశీస్సులు పొంది, అలాగే అమ్మవారి ఆశీస్సులను యావన్ మంది భక్తులకు మరియు దర్శన భాగ్యాన్ని కలిగించి యావన్ మంది మన్ననలు పొంది ఓంకారాదిత్య ఋషిజీ శివైక్యము నొందారంట. ఆ స్వామీజీ తలపెట్టిన ఆరాధన పీఠాన్ని దర్శించి నిర్మలమైన మనసుతో పూజలు చేయించుకొని వారి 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 కోరికలను అమ్మవారికి విన్నవించుకుంటే అమ్మవారి వారి వారి కోరికలను తీరుస్తారని భక్తుల ప్రగాఢ నమ్మకము. అయితే ఇక్కడ అమ్మవారి నిజరూప దర్శనము ప్రతి మండలానికి ఒక్కసారి, అంటే నలభై రోజులకు ఒక్కసారి మాత్రమే దర్శన భాగ్యం కలుగుతుందన్నమాట భక్తులకి. అమ్మవారి నిజరూప దర్శనం కలిగిన రోజును అధివాసము అంటారు. ఆ రోజు జరిపే మహోత్సవాన్ని అధివాస మహోత్సవము అంటారు. ఈ అధివాస మహోత్సవము అంటే నలభై రోజులకు ఒక్కసారి అమ్మవారికి అనేక రకాల ఆకులతోటి, అంటే ప్రతి మండలానికి ఒక్కొక్క రకము ఆకులతోటి, అంటే అవి ఆముదము, తుత్తిరి బెండ, పొగడ, నెమలి, బెళ్ళగన్నేరు, లక్ష్మీ తులసి, చంద్రకాంత, తమలపాకు, మారేడు పత్రి, ఇలా రకరకాల ఆకులతోటి నలభై రోజులకు ఒక్కసారి ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఆకుతో అమ్మవారికి అధివాస మహోత్సవం చేపించడం జరుగుతూ ఉంటుంది. మనము ఆ ఆకుల మీద మన కోరికలను విన్నవించి ఒక హుండీలో వేయాలన్నమాట. ఆ హుండీలో వేసిన ఆకులన్నింటినీ సాయంత్రము అంతా ద భక్తుల దర్శన భాగ్యం అంతా అయిపోయి అమ్మవారికి శాస్త్రోక్తంగా చేయాల్సినవి అన్నీ చేసేసి ఆ ఆకులతో అమ్మవారిని ఉంచి మళ్ళీ నలభై రోజులకి బయటికి తీసి మళ్ళీ అమ్మవారిని భక్తులకు చేపిస్తారన్నమాట. ఇలా ప్రతి మండలానికి జరుగుతూ ఉంటుంది. ఈ మండల పూజ ముప్పై నాలుగు రెండు వేల ఆరు సంవత్సరం నుంచి ప్రతి మండలానికి ఇలా జరిపిస్తూనే ఉన్నారు. నలభై రోజులు దాటిన తర్వాత వచ్చే ఆదివారం రోజు ఈ ఆదివాస మహోత్సవం జరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు ఆదివారమే ఉంటుంది. అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులు స్వయంగా వాళ్లే అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. అందుకు కావలసిన పాలు, వాటరు అన్నీ కూడా అక్కడ ఆరాధన పీఠం వారే సమకూర్చి పెడతారు. మనకే వాళ్ళు చెంబులతో నీళ్లు ఇస్తూ ఉంటారు, పాలు కానీ నీళ్లు కానీ ఇస్తూ ఉంటారు. వాటితో మనం అమ్మవారిని అభిషేకం చేసుకొని దర్శించుకోవచ్చు. అమ్మవారి నిజరూప దర్శనం రోజు భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా కారుల్లోనూ బస్సుల్లోనూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ మండలానికి అమ్మవారి అధివాస మహోత్సవము మారేడు పత్రితో జరుగుతుంది. ఈ మారేడు పత్రం మనం ఇంటి దగ్గర నుంచి అయినా తెచ్చుకోవచ్చు, లేకపోతే అక్కడ కూడా దొరుకుతూ ఉంటుంది. ఇలా ఆకుల మీద మన కోరికలు ఏమైనా ఉంటే ఆ కోరికలు రాసుకొని అమ్మవారికి సమర్పించుకోవాలి.
ఇదిగో ఇక్కడ హుండీ కనిపిస్తుంది కదా, ఈ హుండీలోనే మనం రాసిన ఆకులన్నీ వేసేయాలి. ఆ ఆకులన్నిటినీ అమ్మవారికి సాయంత్రము అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అమ్మవారికి సమర్పించడం జరుగుతూ ఉంటుంది. అమ్మవారికి కుంకుమ పూజలు కూడా జరుగుతుంటాయి అక్కడ. అక్కడ కూర్చొని కుంకుమ పూజలు చేసుకొని అమ్మవారికి అభిషేకాలు అవి చేసుకుంటూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహంతో కోరికలు తీరిన వారు మళ్ళీ మళ్ళీ వచ్చి అమ్మవారి దర్శనాన్ని చేసుకుంటూ ఉంటారు. అమ్మవారు భక్తుల కోరికలు అన్నింటినీ తీరుస్తారని ఇక్కడికి వచ్చే భక్తులకి ప్రగాఢ విశ్వాసము. అమ్మవారికి గుడి నిర్మాణం జరగాల్సి ఉంది. ఇంకా గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా అనుమతులు రానందువలన ఇంకా గుడి నిర్మాణం జరగలేదంటున్నారు. ప్రస్తుతానికి అమ్మవారికి ఒక షెల్టర్ ఉంచి దాంట్లోనే అమ్మవారి పూజా కార్యక్రమాలు అవి చేయించడం జరుగుతూ ఉంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం అందజేయబడుతుంది. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా సాయంత్రం వరకు కూడా అన్నప్రసాదం పంపిణీ చేయబడుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి ఇష్టమైనది రాగిపిండితో చేసిన ఒక ముద్దలాగా చేస్తారనమాట. ఆ వంటకం అమ్మవారికి ప్రీతికరమైందంట. దాన్ని మాత్రం కంపల్సరీ భక్తులకు అందజేయబడుతుంది. భక్తులందరికీ కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తారు. ప్రతి మండలానికి ఆరు వేల నుంచి ఎనిమిది వేల మంది వరకు వస్తూ ఉంటారంట. అదే ప్రత్యేకమైన మాసాల్లో అయితే శ్రావణ మాసము అలాంటి మాసాల్లో అయితే కనుక పదివేల మంది వరకు వస్తూ ఉంటారని చెప్తా ఉన్నారు. ఎంతమంది వచ్చినా కూడా భోజనం మాత్రం అందరికీ కడుపు నిండా పెట్టి పంపిస్తూ ఉంటారు. అధివాస మహోత్సవం జరిగిన ప్రతిసారి కూడా ఉక్కు నగరము హరినామ సంకీర్తన బృంద సభ్యులు ప్రసాద వితరణ సేవలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందడం జరుగుతూ ఉంటుంది. మరలా జరిగే అధివాస మహోత్సవము పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము రావిదళాలతో జరిపించబడుతుంది. చరాచర సృష్టికి ఆధారభూతమైన సర్వశక్తి సమన్విత అయిన శ్రీ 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 భువనేశ్వరీ దేవికి శతసహస్ర వందనాలు అర్పించి పునీతులవవుదాము. వీలైతే ఒకసారి అమ్మవారిని తప్పక దర్శించుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.